హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను మీ సింగర్ Josna. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీకు ఒక విషయం చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, చాలామంది అబ్బాయిలు మా కమ్యూనిటీకి చెందినటువంటి వాళ్ళ దగ్గరికి వచ్చి, మీరంటే నాకు చాలా ఇష్టం అండి, మీరు లేకపోతే నేను బ్రతకలేనండి, I love you అండి, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నానని చెప్పి మాయ మాటలు చెప్పి మమ్మల్ని, మాలో ఉన్నటువంటి కొంతమందిని పడేస్తున్నారు లవ్లో. పోనీ ఏమైనా లవ్లో సిన్సియర్గా ఉంటారా అంటే అస్సలు ఉండరండి. వాళ్ళ అవసరాలు తీరినంత వరకు మాత్రం ఉంటారు. వన్స్ వాళ్ళ అవసరం తీరిపోయింది అనుకోండి, వద్దు అని వెళ్ళిపోతారు. అప్పుడు ఏం షాకులు చెప్తారో తెలుసా? బుజ్జి, మా అమ్మకి మా నాన్నకి ఇంట్లో చెప్పాను, ఒక ట్రాన్స్జెండర్తో ఏంట్రా పెళ్ళి, ఒక ట్రాన్స్జెండర్తో ఏంట్రా లవ్, వద్దనేసారు బుజ్జి, అందుకే వెళ్ళిపోతున్నా అని చెప్పి వెళ్ళిపోతారు. ట్రాన్స్జెండర్ దగ్గరికి వచ్చేటప్పుడు తెలీదా మీకు అది ఆవిడ ఆడదాయా లేకపోతే ట్రాన్స్జెండర్ అని మీకు తెలీదా? తెలిసే కదా వస్తారు. అంటే ట్రాన్స్జెండర్స్ డబ్బు కావాలి, వాళ్ళతో పడుకోవడం కావాలి, వాళ్ళతో సుఖం కావాలి. కానీ వాళ్ళు మాత్రం మీ వైఫ్గా అవసరం లేదు. ఆ వైఫ్ అయ్యేసరికల్లా మీ పరువులు పోతాయి. పరువు కోసం ఆలోచించినట్లయితే ముందుగా నువ్వెందుకు రావాలి? రావటం కూడా తప్పే, నీదే కదా. ఈ మధ్యన చూడండి, ప్రేమించి పెళ్లి చేసుకున్నటువంటి అంజలి, మా కమ్యూనిటీకి చెందిన ఒక ఆవిడ, మరియు వాళ్ళ ఆయన మోసం చేసి వెళ్ళిపోతే తట్టుకోలేక చనిపోయిందండి. ఒక 1 ఇయర్ బ్యాక్ అనకాపల్లిలో మరి దీపు అనేటువంటి ఒక ట్రాన్స్జెండర్ని ప్రేమించినవాడే ముక్క ముక్కలుగా నరికేసి, తల ఒక పక్క ముండ ఒక పక్క వేరు చేసేసి వేరు వేరు ప్లేసుల్లో పార్ట్స్ అన్నీ కూడా మరి జల్లేశాడు. అది ఎంతవరకు కరెక్ట్ అండి? కుటుంబాన్ని ప్రేమకు దూరం అయిపోయి ఎక్కడో మా బ్రతుకు మేము బ్రతుకుతున్నాం. అటువంటి మా బ్రతుకుల్లోకి మీరు వస్తున్నారు. వచ్చి మీరు ఏమైనా మమ్మల్ని హ్యాపీగా ఉంచుతున్నారా? ఉంచట్లేదే. మేము అడుక్కొని తీసుకొచ్చినటువంటి ప్రతి ఒక్క పైసా మీ చేతిలో పెడితే మీరు హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. అయినా మేము బాధపడలేదు, నా మొగుళ్ళే కదా అని చెప్పి చాలామంది ఓర్చుకొని ఉంటున్నారు. లాస్ట్కి మీ అవసరం తీరిపోయిన తర్వాత హ్యాండ్ ఇచ్చి దెంగేస్తున్నారు. ఇది ఎంతవరకు అండి కరెక్ట్? ఒక హిజ్రాని, ఒక ట్రాన్స్జెండర్ని లవ్ చేసే ముందు ఒకసారి ఆలోచించుకొని రండి. జీవితాంతం వాళ్ళకి తోడుగా ఉంటాను అని చెప్పేసుకొని ఆలోచించుకొని రండి. అంతేకాని వచ్చిన తర్వాత మీ అవసరం తీర్చుకొని వెళ్ళిపోకండి. వాళ్ళు చాలా బాధపడతారు. ఎందుకంటే మా కమ్యూనిటీ వాళ్ళు అందరూ చాలా సెన్సిటివ్గా ఉంటారండి. మమ్మల్ని మోసం చేయకండి ప్లీజ్. దయచేసి అర్థం చేసుకోండి. ప్రతి ఒక్క కుర్రోడు కూడా ఎవరైనా మమ్మల్ని లవ్ చేయాలనుకుంటే ముందుగా మీరు ఆలోచించుకొని మా దగ్గరికి వచ్చి లవ్ చేయండి. అంతేకాని అన్ని అవసరాలు తీర్చుకొని నువ్వు వచ్చేవాడివి, నువ్వు నాకు అవసరం లేదు, మా పరువులు పోతాయి, మా నాన్న వద్దేస్తున్నావు, మా అమ్మ వద్దనేస్తుంది అని చెప్పి సొల్లు మాటలు మాత్రం దెంగకండి. మా జీవితాలతో దయచేసి ఆడుకోవద్దు ప్లీజ్.